Nandyal Gandhi చౌక్లోని శ్రీ హజరత్ గులాబ్ షావలి దర్గా ఊరుసు వేడుకలు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం రాత్రి గంధం వేడుకలు నిర్వహించారు. నలుమూలల నుంచి విచ్చేసిన భక్తులు కులమతాలకు అతీతంగా ఊరుసు ఉత్సవాల్లో పాల్గొన్నారు. దర్గాను దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో భక్తులు వేలాదిగా తరలివచ్చారు. శుక్రవారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో దర్గా కమిటీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం వేలాది మంది భక్తుల మధ్య గంధం ఊరేగింపు ప్రారంభమైంది. శనివారం ఊరుసు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమం నందు దర్గా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
స్వామివారి సన్నిధిలో నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. రేపు అనగా ఆదివారం రోజు గాంధీ చౌక్ సెంటర్ నందు గొప్ప ఖవాలీ గానం దర్గా సొంత ఖర్చులచే నిర్వహించడం జరుగుతుంది. భక్త కేసులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా దర్గా కమిటీని కోరుకుంటున్నాను.
के दुआ मांगती है मेरे मौला, या अल्लाह उनके भी मरहूमी तेरे पास आ चुके मेरे मौला, तमाम मरहूमी की लिस्ट सय्यिदना इमाम साकिरीन कुदरत वासिलीन सय्यिदना अली ज़ैनुल आबिदीन असदुल्लाह रिफ़ाई हसन गरीब नवाज मेरे मौला, तमाम मरहूमी की लिस्ट सब तौफीक अता फरमा। ऐ अल्लाह हमारे गुनाह को माफ़ फरमा, या अल्लाह हमारे।
हर साल की तरह इस साल भी बारगाह हज़रत सैयद गुलाब शाह वली रहमतुल्लाहि अलैह का उर्स शरीफ आ चुका है। इस महीना यानी उन्नीस तारीख को सुंदल शरीफ हो चुका है और बीस तारीख के दिन आज खाने का इंतज़ाम है। उर्स शरीफ के मौके पर बारगाह हज़रत सैयद गुलाब शाह वली रहमतुल्लाह अलैह के बारगाह शरीफ के पास खाने का इंतज़ाम रखा गया है। तमाम लोगों से गुजारिश है कि आके खाना तकसीम करती और खाने का इंतज़ाम है, खाना खा लिए। और उसी तरह इतवार के दिन यानी बीस पर एक नौ दो हज़ार पच्चीस यानी इतवार के दिन कव्वाली का प्रोग्राम भी रात को इंशाअल्लाह नौ बजे शुरू होगा। आप तमाम लोगों से गुजारिश है कि आके इस प्रोग्राम में शामिल कीजिए।
గాంధీ చౌక్లో వెలిసిన శ్రీ హజరత్ సయ్యద్ గులాబ్ షా వలీ రఫాయి అహ్మదీ రహమతుల్లాహి అలై మహానీయుల వారి ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకొని నిన్న గంధ మహోత్సవం జరపడం జరిగింది. అలాగే ఈరోజు దర్గా సొంత ఖర్చులతో దర్గా ఆవరణలో స్వామివారి సన్నిధిలో నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. రేపు అనగా ఆదివారం రోజు గాంధీ చౌక్ సెంటర్ నందు గొప్ప ఖవాలీ గానం దర్గా సొంత ఖర్చులచే నిర్వహించడం జరుగుతుంది. భక్త కేసులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా దర్గా కమిటీని.